Hello friends, welcome to our channel. Krishnagiri క్షేత్రంలో ఉన్నాను ప్రస్తుతం. సో చాలామంది అనారోగ్య సమస్యలతోటి వేల సంఖ్యలో దూర ప్రాంతాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ఆదివారం సోమవారం చాలామంది వస్తున్నారు. ఈరోజు ఆదివారం కాబట్టి ఉదయం నుంచి ఇప్పటివరకు అయితే వేల సంఖ్యలో మనం పబ్లిక్ని చూసాం. ఎందుకంటే ఒకరోజు కేవలం రెండు వందల టోకెన్లు మాత్రమే మనం ఇస్తాం. సో అంతకుమించి జనాలు ఎక్కువ వచ్చారు. ఇక్కడికి వచ్చి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు మాకు టోకెన్ ఇవ్వాలని చెప్పేసి. సో రోజుకు స్వామీజీ ఎంతమందిని చూస్తాడు? ఒక టోకెన్ మీద ఇద్దరు చూస్తున్నారు అంటే నాలుగు వందల మందిని చూస్తున్నారు. సో రెండు వందల టోకెన్లు మాత్రమే ఇస్తారు. సో సండే మళ్ళీ అయిపోయిందంటే మండే నెక్స్ట్ మళ్ళీ ఒక రెండు వందల టోకెన్స్, అంటే ఒక్క టోకెన్ మీద ఇద్దరు అంటే నాలుగు వందలు. ఈ రెండు రోజులు ఎనిమిది వందల మందిని స్వామీజీ చూస్తున్నారు. సో దయచేసి ఒకవేళ మీకు అంటే టోకెన్ అందలేదు అని చెప్పేసి చాలామంది ఇంతకుముందు నేను మాట్లాడుతుంటే చెప్పారు. ఎస్, దానికోసమే ఇప్పటి నుంచి ఒక ఒక రూల్ కూడా పెట్టాము. ఎవరైతే కృష్ణగిరి క్షేత్రానికి హెల్త్ ఇష్యూతో, అనారోగ్య సమస్యతో వస్తున్నారో కింద ఉన్న రెండు నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ చేయండి. కాల్ చేయండి, మెయిన్ మా వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. మీరు రావచ్చా రావద్దా అనేది కూడా చెప్తారు. ఒకవేళ రెండు వందల టోకెన్స్ అయిపోయానంటే లేదు నెక్స్ట్ వీక్ అయినా రండి అని చెప్తారు. లేదు అంటే మండే ఉంటే మండే రమ్మని చెప్తారు. సో దయచేసి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కింద ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ ఇంకోటి గుడ్ న్యూస్ ఏంటంటే మీకు పదహారో తారీఖు నుంచి హైదరాబాద్లో మెడిసిన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ కింద మీ అడ్రస్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాము. అడ్రస్ చూసి డైరెక్ట్గా వచ్చి మీరు మెడిసిన్స్ తీసుకోండి. ఎవరైతే రాలేని వాళ్ళు ఉంటారో మీ ఇంటికి మేము మెడిసిన్స్ మేము కొరియర్ చేస్తాము జాగ్రత్తగా. సో దానికి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయో మీరు వాట్సాప్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబర్, మీ ఇంటి అడ్రస్ అంటే ఇంటి నెంబర్, మీ ఊరు, ఊరు పేరు, డిస్టిక్, మండలం, రాష్ట్రం అన్నీ అంటే ల్యాండ్ మార్క్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తే సో మా వాళ్ళు మీకు మీకు సేఫ్గా మీ ఇంటికే ఈ యొక్క మెడిసిన్స్ని జాగ్రత్తగా పంపిస్తారు. సో ఇంకో విషయం ఏంటంటే స్వామివారు ఈ నెల ఉండడం లేదు. ఆల్రెడీ మీకు ఈరోజు ఇన్ఫామ్ చేశారు, కేదార్నాథ్ వెళ్తున్నారు. సో చాలామంది తెలియక స్వామీజీ ఉండడం చెప్పేసి నెక్స్ట్ వీక్ వచ్చే వాళ్ళకు కూడా చెప్తున్నాను. మండే అయిపోతే మాత్రం ఈ మే అంటే ఈ కంప్లీట్గా ఏప్రిల్ మంత్లో స్వామీజీ ఉండరు, ఆయన కేదార్నాథ్ వెళ్ళిపోతున్నారు. సో వచ్చే నెలలో వస్తారు. వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ వీక్కి అంటే మే ఫస్ట్ వీక్లో ఆదివారం సోమవారం వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి టోకెన్ నెంబర్ తీసుకొని రండి, మీ నెంబర్ చెప్తాము. లేదు ఈ ఈ యొక్క ఆ వారంలో మీకు టోకెన్ నెంబర్ అందలేదంటే మరుసటి వచ్చే వారం అంటే ఆ వారానికి మేము టోకెన్ నెంబర్ ఇస్తాము. సో వచ్చే వాళ్ళు ఎవరున్నా కింద నెంబర్లకి కాల్ చేసి కనుక్కొని రావాలా వద్దా అని చెప్పేసి మీరు రండి. ఎందుకంటే ఈరోజు చాలామంది వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు మాకు టోకెన్ ఇవ్వాలని చెప్పేసి. నెక్స్ట్ టైం అలా రిపీట్ కావద్దని చెప్పేసి మీకు క్లియర్గా చెప్తున్నాను, ఓకేనా. ఇంకోటి మెడిసిన్స్ అయితే ఈ రోజు వచ్చిన వాళ్ళకి కూడా మెడిసిన్స్ అందలేదు, మెడిసిన్స్ అయిపోయాయి. ఎందుకంటే మనం ఇక్కడైతే ఫార్మాస్యూటికల్ కంపెనీ అయితే కట్టలేదు, చేతులతో చేస్తాము. ఇంకోటి అడవులో ఉండేటువంటి ఆకులతో, అంటే మనకు ఈ సంజీవని అనేది ఆ ఫారెస్ట్ నుంచే మనం అడవుల నుంచి తీసుకొచ్చి చేసి స్వామీజీ మనకు అందిస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం ఎండాకాలం మీరు కూడా గమనించాలి, ఎందుకంటే చెట్లు మాడిపోతున్నాయి, మనకు ఆకులు కూడా దొరకటం లేదు. అండ్ గోమూత్రం కూడా మనకు అంతమందికి ఒకేసారి ఇవ్వాలంటే గోమూత్రం కూడా మనకు దొరకదు. కాబట్టి సో ఈ కొద్ది రోజులు మాత్రం కొంచెం ఓపికతో ఉండండి. ఎవరికైతే ఎమర్జెన్సీగా మెడిసిన్ కావాలో కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. పదహారో తారీఖు నుంచి హైదరాబాద్లో మనకు మెడిసిన్స్ అవైలబుల్గా ఉంటాయి. కొరియర్ కూడా చేస్తాం, ఎక్- ఎంత దూరం ఉన్నా కొరియర్ చేస్తాము. మందులకు ఎంతైతే అయ్యే ఛార్జెస్ ఇవ్వండి, అదేవిధంగా కొరియర్ ఛార్జెస్ ఉంటాయి, అవి పే చేస్తే జాగ్రత్తగా మీ అడ్రస్కి మేము కొరియర్ చేస్తాం.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best.
T K L.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
T K L.
Telugu Kabaddi League.
Coming soon. T K L.
Telugu Kabaddi League.
Coming soon.
Telugu Kabaddi League.
Coming soon.
Telugu Kabaddi League.